హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. టుడే ఒక వెరైటీతో వచ్చాను. ఎండాకాలం కదా, అందరికీ కంఫర్టబుల్గా నైటీస్ ఫ్రీ సైజ్గా ఉండేట్టు బడ్జెట్ ఫ్రెండ్లీగా తీసుకొని వచ్చానండి. మామూలు నైటీస్ అడుగుతూ ఉంటారు కదా, ఇప్పుడు కాటన్ వెరైటీలో ఇప్పుడు సమ్మర్కి ఇది చూడండి. ఇదిగోండి, ఇలా క్లాత్ వర్క్ నైటీస్లో ఫోల్డబుల్ చూపిస్తున్నాను.
వర్క్ నైటీస్ అండి, సూపర్ ఉన్నాయి.
మంచి కాటన్ వెరైటీలో చాలా మంచి క్లాత్లో నెక్ పార్ట్కి ఇలాగా వర్క్ వెరైటీస్ వచ్చేట్టు ఫ్రీ సైజ్, సైజ్ కూడా free size, 100% cotton varieties full nighties వస్తాయండి. లెంతీగా వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏంటంటే ఇలాంటి నైటీస్ వెరైటీస్ ఏంటంటే ఇలా నెక్ మోడల్కి ఇలా వర్క్ వచ్చాయంటే ఇదిగోండి, 4 పీసులు తీసుకున్న వాళ్ళకి 800 పడుతుంది. వీటి కొలత కూడా ఒకసారి మీకు చెప్తానండి. ఇది వచ్చేసరికి నైటీ వచ్చేసరికి హ్యాండ్స్ కింద క్లాత్ కొలిచి మీకు చెప్తాను. ఇదిగోండి, 65 సెంటీమీటర్స్ వస్తుంది, 65 సెంటీమీటర్లు వస్తుంది, ఇలా వస్తుంది. దీనికి వచ్చేసరికి కింద కూడా ఒకసారి చూపిస్తాను, సేమ్ 65 వచ్చింది. కింద అనేది విడ్త్ అనేది ఎక్కువ వస్తుంది ఇంకా. అండ్ దీనికి వచ్చేసరికి ప్రతి దానికి నైటీకి ఇప్పుడు వచ్చేసరికి పాకెట్ మోడల్ ఇచ్చాం. ఇదిగోండి, ఇలా ప్రతి దానికి ఇలా పాకెట్ వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ కూడా చిన్నగా, కొంచెం పెద్ద హ్యాండ్సే ఇచ్చాను. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా పెద్ద క్లాతే వస్తుంది. అండ్ నెక్కు వర్క్ కూడా చూడండి, నెక్కు వర్క్ కూడా అలాగా ప్రతి దానికి వస్తుంది. బటన్స్ స్టైల్ వస్తాయి. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క కలర్ కావాల్సిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. 4 పీసులు కొనుక్కున్న వాళ్ళకి 200 లెక్క వస్తుందండి కౌంట్ ఈచ్ వన్. ఒకటి కానీ రెండు కానీ కొనుక్కునే మటుకు 250 లెక్క ఇస్తానండి. కాస్ట్ అనేది రీజనబుల్ అండి, ఇంకా బార్గెన్ చేయమాకండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. 200 లెక్క తీసుకుంటే కనుక, 4 తీసుకుంటే కనుక 200 లెక్క కౌంట్ వస్తుంది. ఈచ్ వన్ కాస్ట్ వస్తే 250 పడుతుందండి. ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి, వర్క్ అనేది ఇలా వస్తుంది. క్లాత్ వైజ్గా మీ రేటు పెట్టిన వాటికి రీజనబుల్గా ఉంటుందండి. ప్రతి దానికి క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఈ డిజైన్కి అయితే పాకెట్ రాలేదు, మీకు క్లియర్గా దేనికైతే చెప్తాను. పాకెట్ వచ్చిన వరకు. ఇదిగోండి కలర్ చూడండి, దీంట్లో కలర్స్ 4, 4, 5 కలర్స్ వచ్చింది. ఇదిగోండి,
ఈ డిజైన్లో కలర్స్ 4 అండి.
ఈ సెట్గా తీసుకున్న వాళ్ళకి మీకు 200 లెక్క పడుతుంది. సేల్ చేసుకున్న వాళ్ళు అంటే ఇలాగా సెట్గా తీసుకుంటే మీకు కలర్స్ అనేది యూజ్ అవుతుంది సేల్ చేసుకున్న వాళ్ళకైతే.
5 కలర్స్ వచ్చాయి.
ఇలా వర్క్ అనేది క్లాత్ అనేది మంచి కాటన్, బాంబే కాటన్ స్టైల్ అండి. 100% కాటన్ అండి. చూసుకొని బుక్ చేసుకోండి. ఇలా సెట్ ప్రైస్ తీసుకున్న వాళ్ళకి మీకు 200 లెక్కే పడుతుంది క్లాత్ కౌంట్ కూడా. అండ్ దాని తర్వాత ఇంకా ఇందాక మనం ఇది ఒక డిజైన్ చూపించుకున్నాం కదా, ఇదిగోండి ఈ డిజైన్ ఒకసారి చూపించాను చూడండి.
క్లాత్ అయితే అసలు మీకు చూసే పని లేదు. మన దగ్గర క్లాత్ విషయంలో మీకు రాజీ పడే పని లేదు. ఇది బయట మీరు కొనుక్కోవాలంటే 300 నుంచి 350 దాకా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి కేవలం 200లోనే పడుతుందండి ఎక్కువ కొనుక్కుంటేనే. ఇదిగోండి పాకెట్ వచ్చింది.
దీనికి పాకెట్ వచ్చిందండి.
పాకెట్ వచ్చింది, మీకు వివరంగా చెప్తున్నాను, మీకు చూసుకొని బుక్ చేసుకోండి. దీంట్లో వచ్చేసరికి 1 2 3 అండ్ 4 కలర్స్ వచ్చింది.
దీంట్లో కలర్స్ వచ్చేపు ఓకే.
దీంట్లో 4 కలర్స్ వచ్చింది. చూసారుగా, ప్రతిదీ నీకు అన్నీ ఇలా ఓపెన్ చేయలే, కుదిరిన దాన్ని బట్టి. ఇదిగోండి ట్యాగ్ వచ్చింది. దీని మీద కాస్ట్ వచ్చేసరికి చూడండి 430 రూపాయలు వస్తుంది. మీరు సేల్ చేసుకోవాలనుకున్నా కానీ ఇంత రేట్ కాస్ట్లో మీకు చూసుకొని బుక్ చేసుకొని అమ్ముకోవచ్చు కూడా. ఇదిగోండి 430 రూపాయలు, మంచి branded variety. XL size, XXL రెండు ఉంటాయి ఇంకా అండి. ఇంకేదైనా కానీ ఇంకా ఒకటే కాస్ట్లోనే వస్తుంది. ఇది అన్నీ ఇంకా ఫ్రీ సైజ్ కాబట్టి ఇంకా మీరు అలా చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇలా వస్తాయండి. ఈ సెట్ కొనుక్కున్న వాళ్ళకి 200 లెక్క వస్తుంది కౌంట్. అండ్ సెకండ్ డిజైన్ చూపించా కదండి. ఈ సెకండ్ డిజైన్కి వచ్చేసరికి పాకెట్ వెరైటీ ఉంది. ఇది పాకెట్ వెరైటీ ఇచ్చాను. ఇదిగోండి ఇలాగ మీకు సెట్ వైజ్గా తీసుకుంటే మీకు రేట్ అనేది తక్కువ పడుతుంది. మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి, ఎందుకంటే మీకు సెట్గా తీసుకున్నప్పుడు మాత్రమే మీకు రేటు తక్కువగా ఉంటాయి. సింగిల్గా వస్తామంటే 250, ఒక 70 రూపాయలు షిప్పింగ్. ఇదిగోండి షిప్పింగ్ అనేది కొంచెం అదనం అండి. ఇదిగోండి ఇలా వస్తాయి ప్రతి వెరైటీస్కి. దీంట్లో కలర్స్ అనేది ఇదిగోండి ఇలా వస్తాయి. మీకు డైలీ వేర్ కావాలనుకుంటే ఇప్పుడు అలా కాదండి, మాకు రెండు డిజైన్లు కలిపి తీసుకుంటా అన్నా కానీ మీకు 200 లెక్కే ఇస్తానండి. ఎందుకంటే మినిమం 4 నుంచి 10 పీసులు 20 పీసులు ఎన్ని తీసుకున్నా కానీ ఈ రేట్ కానీ. ఇదిగోండి పాకెట్ వెరైటీ, కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. స్టాక్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి చూసారా, హైట్ కూడా తక్కువ ఏం లేదు, క్లాత్ కూడా మంచి క్లాత్ పెద్దది ఇచ్చాడు. పాకెట్ వెరైటీలో ఇది ఒక పాకెట్ వెరైటీ అండి. దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాం. Green, orange, grey, blue shade అండి. Blue shade. ఇది టోటల్గా 5 కలర్స్ అండి. ఇలా సెట్గా తీసుకున్నా మీకు బాగుంటుందండి. వర్క్ వెరైటీ వితౌట్ వర్కే ఉంది మార్కెట్లో, మీకు విత్ వర్క్ ఇదిగోండి చూడండి, ఎంబ్రాయిడింగ్ విత్ మిర్రర్, బటన్స్ కూడా ఇచ్చాడు. పాకెట్ వెరైటీ ఇచ్చాడు. ఇప్పుడు పాకెట్ వెరైటీ బాగా ట్రెండ్ నడుస్తుంది. క్లాత్ కూడా ఫ్రెష్ స్టాక్, క్లాత్ కూడా బాగుంది. అండ్ దీంట్లో వచ్చేసరికి ఇది ఒక డిజైన్, ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను. అండ్ దీంట్లో చాక్లెట్ కలర్ అండి, ఇది ఒకటి చూపిస్తున్నాను. సూపర్ ఉంది కదా, మొత్తం బ్రౌనీ చాక్లెట్ కలరు. ఇదిగోండి కలర్ అనేది సూపర్ ఉంది. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసరికి కలర్స్ చూసేద్దాం. ఇదిగోండి గోల్డ్ విత్ కలర్ కాంబినేషన్ ఇది ఒకటి, బ్లూ కలర్ కాంబినేషన్ ఒకటి, and sky blue colour combination and pink shade. వీటికి కూడా పాకెట్స్ ఇచ్చాడు, దాదాపు అన్నిటికీ పాకెట్స్ ఇచ్చాడు. సార్ ఇది కూడా ఓపెన్ చేద్దాం. మీకు ట్యాగులు కూడా వీటికి కాస్ట్ ఎక్కువ ఉండటం వల్ల మీరు సేల్ చేసుకునే వాళ్ళు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇదిగోండి ఈ పాకెట్ చూసారా, ఇది సైడ్ ఇచ్చాడు.
సైడ్లో వచ్చింది.
చూసారా, మంచి వెరైటీ ఇచ్చాడు. క్లాత్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి హ్యాండ్స్ వెరైటీ ఇచ్చాడు. మీకు చక్కగా అమ్ముకునే వాళ్ళకి యూస్ఫుల్ వస్తుందండి. దీని తాలూకు ఇంకొక డిజైన్ వచ్చేసరికి ఇది ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఇంకా దీంట్లో ఏంటంటే జస్ట్ శాంపిల్గా మన ఛానల్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయో అడుగుతూ ఉంటారు కదా, అందుకనే మేము ఈ నైటీస్ వెరైటీస్ కూడా అడుగుతున్నారని నేను చూపిస్తున్నాను. ఇదిగోండి దీని తాలూకా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. బ్లాక్ కలర్ అండ్ గంధం కలర్, ఈ 4 కలర్స్ అండి. ఇలా సెట్ చూపిస్తున్నాను. ఇలా సెట్ కావాలంటే సెట్ తీసుకోండి. ఒకటి ఓపెన్ పిక్ చూపించాను, చూసుకొని బుక్ చేసుకోండి. And last but not the least దీంట్లో బ్లూ కలర్ ఒకటి ఓపెన్ చేస్తాను, ఇంకో డిజైను. ఇదైతే సూపర్ ఉందండి డిజైను. చూసారా, పాకెట్ వెరైటీ ఇచ్చాడు. క్లాత్ కూడా చాలా నీట్గా ఉంది. ఇదిగోండి బార్డర్ కాంబినేషన్, సారీ బార్డర్ కాదు, నెక్ కాంబినేషన్ కూడా ఆపోజిట్ వేయడం వల్ల చాలా నీట్గా ఉంది. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసరికి 1 2 3 4 5. ఓకేనా? ఈ 5 వెరైటీస్ చూసుకొని బుక్ చేసుకోండి. సింగిల్గా కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అండి. సెట్గా కొనుక్కుంటే కనుక 200. బార్గెనింగ్ ఉండదండి. ఎవరికైనా నచ్చినా చూసుకోండి. ఇంతవరకు ఈ ఐటమ్స్ అండి క్లోజ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వెరైటీతో ఇంకో మోడల్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. Thank you.